నమస్తే సార్. సార్, ఇది ఏపీ పరిపాలన ఏ విధంగా ఉంది? ఇప్పుడు కూటమి పరిపాలన ఏపీలో ఏ విధంగా ఉంది?
ఆయన ఆ రోజు చెప్పాడు ఎలక్షన్లో ఇస్తాను, అందరికీ డబ్బులు వేస్తానని. అదే విధంగా సంవత్సరం పాటు డబ్బులు వేయలేదు. ఇప్పుడు మొన్న అమ్మఒడి పథకం వదిలాడు, రైతులకు కూడా వేస్తానని చెబుతున్నాడు. ఇస్తానని చెబుతాడు. ఆయన సంవత్సరం డబ్బులు ఆపుకున్నాడు రైతులకి ఇలా.
ఎందుకు నా రైతులను ఏ విధంగా ఎందుకు ఇట్లా పట్టించుకోవట్లేదు అంటే ఏమంటారు?
ఆ విధంగా ఆయనకే తెలియాలి, మనకైతే తెలుస్తుంది.
ఇంతకుముందు జగన్ గారు
జగన్ సంవత్సరం సంవత్సరం రైతులకు వేసాడు.
ఇప్పుడు అమ్మఒడి వచ్చేసి 15,000 అని చెప్పి 13,000 వేశారు, 2,000 లెక్కేశారు అంటారు. నిజంగా
అవి ఏదో ఒక స్కూల్ ఫీజుల్లో ఖర్చులు కానీ 2,000 కట్ చేసి 13,000 తల్లిదండ్రులు వచ్చేటట్టు చేశారని అంటున్నారు.
మీ ఇంట్లో అందరికి పడ్డాయి
మా ఇంట్లో మా పిల్లలందరూ పెద్దవాళ్ళు, మాకు మా అమ్మ ఎవరు లేరు, నా డబ్బులకి ఆశించేవాళ్ళు లేరు.
అంటే మీ మనవరాలు
మీకు ఎలా అనిపిస్తుంది చంద్రబాబు పరిపాలన? మీకు ఎలా అనిపించింది? నచ్చిందా అసలు?
నచ్చింది నచ్చలేదు అని అంటానికి ఆయన పాలన చూస్తూ పోలేదు కదా. ఇప్పుడు సంవత్సర కాలం ఇంకా సంవత్సర కాలం పోతే కానీ ఆయన పాలన ఎంతమటుకు జరిగింది అనేది జనాలకు అర్థం అయిపోతుంది. అది
అన్న మరికొన్ని రోజుల ఫ్రీ బస్ కూడా రాబోతుంది, సో ఎలా చూడవచ్చు?
ఆగస్టు 15వ తారీఖున వదులుతారనే మాట అంటుండు ఫ్రీ బస్సులు. అది వదిలినప్పుడు అనుకోవాలి ఆ మాట.
తల్లికి వందనం పథకం ఎలా అనిపిస్తుంది?
తల్లి వందనం పథకం మొన్న వదిలేరన్నారు, అందరికీ అందిలి అన్నారు. కొంతమంది అకౌంట్ లో పడలేదని చెబుతున్నారు.
సూపర్ 6 అసలు ఇంప్లిమెంట్ అవుతుందా? అమలు అవుతుందా అసలు?
సూపర్ 6 అంటే ఇప్పటికైతే మొత్తం ఏమీ రాలేదు, వస్తాయని చెబుతున్నారు, ఇస్తామని చెబుతున్నారు. అది
విద్యా సమస్య ఎలా అనిపిస్తుంది?
విద్యా సమస్య ఎట్లా ఉండదంటే బడికి పోయే పిల్లలకు తెలుస్తుంది, మేము బళ్ళల్లో ఉపయోగాలు కాదు కదా. మేము పొలాల్లో పనిచేసుకునే వాళ్ళకి ఏం తెలుస్తుంది, ఆ పిల్లలు పోయే వాళ్ళకి ఆ చదువుల గురించి, ఆ భోజనాల గురించి, హాస్టల్స్ గురించి, ఖరాబ్గా ఉందా మంచిగా ఉందా అనే సంగతి వాళ్ళకి తెలుస్తుంది.
మరి పవన్ కళ్యాణ్
అంటే ఇప్పుడు కక్షపూరిత రాజకీయం నడుస్తుందంట నిజమేనా? ఏపీలో
రెడ్డి పాలన నడుస్తుంది అంటారు.
కక్షపూరిత పాలన
కక్షపూరిత పాలన అంటే అప్పుడు మమ్మల్ని ఈ విధంగా ఇట్లా చేశారు, మేము ఇట్లా చేస్తామని అది వాళ్ళు ఒకరికొకరు ఇది చేసుకోవడం ఏమి లేదు.
నిజమే అంటారు.
నిజమే, అది ఫస్ట్ ఆయన చేశాడు, మేము తర్వాత చేస్తున్నామని ఆ మాట అంటున్నారు.
పవన్ కళ్యాణ్ గారి పరిపాలన ఎలా అనిపిస్తుంది? సొంత డబ్బులు పెట్టుకొని మరి కూడా పరిపాలన చేస్తారు
పవన్ కళ్యాణ్ గారు అంటే మా ఏరియా కాదు, ఆయన దాంట్లో పిఠాపురంలో గెలిచాడు.
కూడా తన డిప్యూటీ సీఎం ఉన్నాడు కదా, ఎలా అనిపిస్తుంది?
ఎలా అనిపిస్తుంది అంటే మాకేం తెలుస్తుంది, మాకేం చేయలేదు. డిప్యూటీ సీఎం అయినా మా కళ్ళు మా ఏరియాకి వచ్చి ఏమైనా చేయాలా, వాళ్ళ ఏరియాలో చేసేనారని అంటున్నారు. అది వింటారు అంతే.
మీకు నచ్చిందా లేదా కుటుంబ పరిపాలన?
నచ్చింది నచ్చలేదు అంటానికి ఇప్పుడు ఏమైంది, సంవత్సరం కాలం అయింది కదా, ఇంకా సంవత్సరం కాలం పోతే
సమస్యలు ఏమైనా మార్పులు వచ్చినాయి ఏమన్నా?
మా సమస్యలు ఏం మార్పు వస్తే మా పనులు మేము చేసుకోవాలా, వాళ్ళ పని వాళ్ళు చేస్తుంటారు. మాకేమైనా వాళ్ళు ఏమైనా చేసి పెడతారా లేదంటే ఏమన్నా మేము చేయకుండా?
ఇప్పుడు నిజంగా వాళ్ళు కక్షపూరిత రాజకీయం చేద్దామనేసి అధికారంలోకి వచ్చారా ఎట్లా?
అది మనం చెప్పలేము. అది కక్షపూరితం అంటే వాళ్ళ వాళ్ళకి తెలియాలి, మనకి ఎక్కడ తెలుస్తుంది?
ఓకే.
వాళ్ళ కక్ష ఉందో వీళ్ళ కక్ష ఉందో మాకు ఎక్కడ తెలుస్తుంది?
మీరు కూడా అన్నారు కదా అప్పుడు వాళ్ళు చేశారు అందుకే ఇప్పుడు వీళ్ళు చేస్తున్నారు అనేసి అన్నారు.
వాళ్ళు చేశారంటే అప్పుడు చేశారనే విధంలో వీళ్ళు.
అన్న, మీరు ఒక రైతు కాబట్టి రైతు చెప్పండి, మీరు అసలు సంతృప్తిగా ఉన్నారా?
అసలు సంతృప్తిగా ఉండాలంటే మేము వేసిన పంటలకి మేము వేసే పొలాలలో మాకు పొగాకు వేస్తే మేము వేటి పనులు పండించాము. 50 మాకైతే గిట్టుబాటు ధర మాకు వచ్చింది ముందు మిగిలిన వాళ్ళకి, వెనక మేము ఆగిపోయిన వాళ్ళకి ఆగిపోయింది.
గిట్టుబాటు వస్తుందా?
అంటే జగన్ గారు ఉన్నప్పుడు 650 రూపాయలు ఇచ్చారంట కేజీకి పొగాకు.
అది 650 రూపాయలు మాకు తెలియదు అసలు.
ఇప్పుడు కూటమి ఉన్నప్పుడు ఎంత ఇస్తుంది?
కూటమి ఉన్నప్పుడు వీళ్ళు ఇచ్చేది కాదు, మాకు ప్రైవేట్ లిమిట్స్ లో కొనేది, వీళ్ళు గవర్నమెంట్ కాదు కదా కొనేది. అది వైట్ బర్ల పొగాకు పండిస్తున్నాము, వాళ్ళు ఐటీస్ కంపెనీ వాళ్ళు రేటు వేస్తామని చెబుతున్నారు. తీసుకుపోయినాక ముందు నాకు కొన్నారు, వెనక ఆగిపోయిన ఆగితే రేటు తగ్గకుండా ఐటీస్ కంపెనీ వాళ్ళ వరకు శుభ్రంగా కొనేసినారు.
వాళ్ళని ఎంత ఇస్తున్నారు రేటు కేజీకి?
కేజీ 155 రూపాయలు ఇస్తున్నారు బయట బర్రెలు.
50.
అంటే బ్యాగ్ని పొగాకు విషయం మనకు తెలియదు, అది బాగా రేటు ఉంటుంది, 400 ఉండొచ్చు, దాని విషయం మనకు తెలియదు.
మామూలుగా పథకాలు, జగన్ పథకాలు ఇస్తే శ్రీలంక అయిపోతుంది అంటారు చంద్రబాబు గారు. మరి ఇప్పుడు కూడా ఆయన పథకాలు ఇస్తున్నారు, ఇప్పుడు కాదా శ్రీలంక?
ఆ విషయం అంతదాకా మేము ఎందుకు పోతామంటే మా పొలాల్లో రైతులు పనిచేసుకునే కానీ ఎట్లా ఉండేది.
రైతులకు రైతులు చూస్తున్నాడు కదా.
అంటే కూటమి 1 ఇయర్ పాలన అయిపోయింది కదా, సంవత్సరం పాలన ఎలా అనిపిస్తుంది?
మాకేమనిపిస్తుంది అంటే మేము పొలం పని చేసుకునే వాళ్ళు, అది ఏదంటే పైగా వాళ్ళు పైన తిరిగి చదువుకునే వాళ్ళు అవన్నీ ఏం చేసుకునేది వాళ్ళే, కానీ మేమేం చేస్తాం, మేము పొలంలో పనులు చేస్తాం. మా
ఓటేసింది మీరే కదా.
ఓటేసేది మేమంటే ఆ రోజు ఇవాళ రాజకీయాలు చూస్తే ఆ పల్లెటూరులో ఉన్న రైతులకి ఏం చేస్తారంటే ఒక నాయకుడు ఉండి ఆయన కేంద్రం బాగుంటది, ఈసారి పాలన బాగుంటది, ఈయన బాగా చేస్తారంటే ఆ టిప్పు ఆయన చేస్తారు, ఈ టిప్పు బాగాలేదురా ఈసారి ఇది ఈయనకేంట్రా అంటే డబ్బులకి ఇస్తున్నారు. ముందు డబ్బులు కమ్మడం పోయి డబ్బులు కోట్లేస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారు మీ ఏరియా సైడ్ మనకు కనిపిసి వస్తున్నాడా ఎప్పుడన్నా?
మా గల్లీ రాల.
Like, share, subscribe LG TV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LG TV. Have a good day. Thank you.
Like, share, subscribe LG TV. Subscribe LGT.